స్వార్థపర శక్తుల ఆట కట్టించాలి అంటే మడమ తిప్పని మనోనిబ్బరం, గుండె ధైర్యం, చొరవ, సాహసం అలవరుచుకోవాలి.
ఆయన పులి, అవునా కాదా? పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులియే. చివరి వరకు నేను పులిగానే ఉంటాను.
నారీ శక్తి వర్ధిల్లాలి, ఆడబిడ్డ అభివృద్ధి పథంలో పయనించాలి. ఇవి తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతాలు.
ఆడపిల్ల అంటే వాళ్ళు ఇంటి వరకే పరిమితం అనుకునేవారు, అట్లానే ఉంచేవారు కూడా. కానీ ఇప్పుడు స్త్రీలు అంటే ధైర్యం, సహనం ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారే ఇచ్చారు. అది మన స్త్రీకి ఆ ధైర్యం.
ఆవిర్భావం నుంచి మహిళా సాధికారతే ధ్యేయంగా, స్త్రీ సంక్షేమమే లక్ష్యంగా మహిళా లోకానికి తెలుగుదేశం రాచబాటలు పరుస్తూనే ఉంది. ఆడపిల్ల అంటే అబల కాదని, ఆదిశక్తి అని నిరూపిస్తూనే ఉంది.